ఇక్కడ మన సబ్స్క్రైబరు పుంగనూరు సంతలోకి అయితే వచ్చాడు. ఏం ఆవులు కొన్ని వచ్చినావా? ఎద్దు
ఎద్దులకు వస్తే యాభై కుదరలేదనా, రేట్ ఫుల్గా చెప్తున్నారు.
కుదరలేదు. రేట్లు ఎట్లున్నాయి?
అదా తగ్గల్లా, కాకపోతే రేట్లు ఎక్కువ చెప్తారు.
రేట్లు ఏంది, ఎండాకాలం కదా, తగ్గియాలి కదా.
మా దగ్గర అయితే తక్కువ కడతారు.
అది
అందువల్ల ఏం చేసేది అర్థం కాలే. మళ్ళీ పోతాను మళ్ళీ వ్యవసాయానికి
వ్యవసాయానికే బండికే
వ్యవసాయానికి రేసు మాకు మేపను
రే
రేసు మాకు
బండి దోలల్లా.
అది ఏం పేరు మీ పేరు?
బండి దోలాల. నా పేరు శివనా, కీలపట్ల దగ్గర కురప్పల్లి.
శివ. ఏ ఊరు? కీలపట్ల వల్ల కురపల్లి అంట.
అవునా, ఏమన్నా ఫుల్లుగా నీవైతే మెయిన్ పుంగనూరుదే ఇచ్చేస్తాను నేను.
చూస్తా అంటావా వీడియోలో? సరే ఓకే. ఆమెని సంత చూడలేదా?
అక్కడంతా రేట్లు రేట్లు ఎక్కువ అనేసి.
చూసు చూస్తే సర్లే సర్లే భయ్, ఓకే చూస్తానండి వీడియోలో.
ఓకేనా?
సరే ఓకే.
నీకు లై ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వారము పుంగనూరు ఎద్దుల సంతలో అయితే ఉన్నాము. ఈ వారము కూడా కొద్దిగా ఎక్కువ అయితే వచ్చాయి. రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ త ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక నుండి అయితే ఎద్దులు అయితే వస్తాయి పుంగనూరు సంతకు. ప్రతి బుధవారం ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే జరుగుతుంది. ఓకే, రైతులను వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి సంతలో ఎద్దులు అయితే అడిగి చూద్దాము. రేటు ఎంత చెప్తున్నారు బ్రదర్? ఇవి రేట్ ఎంత చెప్తున్నారు? తొంభై ఐదు వేల. పండ్లు కొత్తగాడ వచ్చినాయా? అది తొంభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. కొత్తగాడ. ఏ ఊరు మీది? ముల్బాగ. ముల్బాగలు అత్తికుంట. అత్తికుంట నుంచి తెచ్చు. ఆమంలో పర్స అయిపోయినా? అయిపోయా. అదే అనమాట. రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఆవని పర్స కూడా వీళ్ళు తీసుకొస్తారు. ఇక్కడ కూడా ఒక కాడ అయితే ఉన్నాయి. ఎంత చెప్తున్నారు బ్రదర్ రేట్ ఎంత చెప్తున్నారు?
ఒకటి చిల్లర చెప్తాను.
ఒకటి చిల్లర. పండ్లు రెండు పండ్లతో ఉన్నాయా? ఏ ఊరినా? ఏ ఊరు మీది? వేగమడుగా. ఆంధ్రానా కర్ణాటక? కర్ణాటక. ఆవనిలో పర్స అయిపోయినా? ఆవని పర్స అయిపోయా. అదే అనమాట. లక్ష చిల్లర అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము రేట్లు. ఇక్కడ కూడా ఒక కాడ ఎద్దులు అయితే ఉన్నాయి. చూశారు కదా, చాలా హెవీగా ఉన్నాయి. వచ్చేసి ఏం చెప్తా ఉన్నా? ఎనభై ఐదు వేలా? ఆర్ఎస్ పండ్లు ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఆంధ్రానా కర్ణాటక? ఆంధ్రానా. ఏ ఊరినా? పలమనేరా. అది రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇంకొన్ని రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా రైతు సింగిల్ ఎద్దునైతే తీసుకొచ్చాడు. ఏం చెప్తున్నారు అది? ఏం చెప్తున్నారు రేటు?
ముప్పై మూడు చెప్పినాం.
ముప్పై మూడు వేల. పనులు వచ్చినాయా?
రెండు బళ్ళు.
రెండు పనులతో ఉంది. ముప్పై మూడు వేలు. కర్ణాటకనా ఆంధ్రానా?
ఆంధ్రానే, ఆంధ్ర మన పలమనేరే.
పలమనేరేనా? ఓకే,
పలమనేరు వారం వారం సంతలకు కూడా వస్తా ఉంటాం.
సరే, అదే అనమాట.
ఓకే, రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి, హెవీగానే ఉన్నాయి. ఏం చెప్తారు నా ఇవి రేటు? లక్ష ముప్పై వేలు. పనులు రెండు పనులు. ఆంధ్రానా కర్ణాటక? కర్ణాటక. ఆవన్లో పర్స అయిపోయినా అది ఒకటి ముప్పై అయితే చెప్తున్నాడు. ఈ ఆవుల ఎద్దులు అయితే చాలా బాగున్నాయి బా. ఓకే, రేట్లు ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒకటి సింగిల్ ఎద్దు అయితే ఒకటి ఉంది. ఏం చెప్తున్నారు బ్రదర్? నలభై తొమ్మిది వేలు. పండ్లు ఆరు బండ్లు వేసిందా? ఇది వచ్చేసి ఆరు బండ్లు వేసిందని బ్రదర్ చెప్తున్నాడు. అది రేట్లు ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఎద్దు వచ్చేసి సింగిల్ ఎద్దే. ఇంకొన్ని అడుగు చూద్దాము. ఇక్కడ కూడా కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్తారు బ్రదర్?
తొంభై చెప్తాను.
తొంభై ఐదా? తొంభై ఐదు వేలు చెప్తాం. పనులు పనులు వేసినాయా?
వేసింది.
ఎన్ని పనులతో ఉన్నాయి?
రెండు వేసి పళ్ళు ఉన్నాయి.
రెండేసి పనులతో అయితే ఉన్నాయని బ్రదర్ చెప్తున్నారు. బాగున్నాయి. ఓకే, రేట్లు ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒకటి సింగిల్ ఎద్దు అయితే ఉంది, చూశారు కదా, బాగుంది. ఏం చెప్పినారనా ఇది ఒకటి?
యాభై రెండు
యాభై రెండు వేల. పనులు కడ వచ్చిందా?
వచ్చింది.
ఇది వచ్చేసి యాభై రెండు వేలుగా చెప్తున్నాడు. కడ వచ్చింది, బాగా హెవీగా ఉంది, సింగిల్ అయితే. ఓకే, రేట్లు ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒకటి సింగిల్గా ఒక సింగిల్ కాడి ఉండేదా, చూస్తారు కదా, బాగున్నది. ఏం చెప్తారు నా ఈ కాడి? కాడి ఏం చెప్తున్నారు? అది ఇది ఇది ఇదేనా జత? ఇది రెండు జోడి. ఏం చెప్పినారు నా ఇది? ఏం చెప్పినారు కాడి? ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేసి బాగుంది. ఏమో ఇక్కడ కూడా కాడి అయితే ఎద్దులు ఉన్నాయి,
నేను చెప్తాను
చూస్తారు కదా, బాగున్నాయి. కుర్రలు వచ్చేసి. ఏం చెప్పినారు పెద్దనా?
అరవై ఐదు చెప్తాను.
అరవై ఐదు పనులు వేసినాయా?
రెండు పళ్ళు.
రెండు పనులతో ఉన్నాయి. అది అరవై ఐదు వేలు రెండు పనులతో అయితే ఉన్నాయి. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి బా. ఓకే, ఇంకా కొన్ని కాన్లు అయితే వచ్చాయి ఈ వారము. ఏం చెప్పినారు నా కాడి? కాడి ఏం చెప్పినారు? ఇవి లక్ష పనులు పనులు పనులు
ఒకటి పది. ఆర్ఆర్ పళ్ళు.
ఆరు ఆరు
ఆరారు పనులు. కర్ణాటక ఆవన్లో ప పర్స అయిపోయినా ఈసారి ఏం లేదా ఆవన్లో?
కర్ణాటక. ఏం లేదు.
తక్కువ కదా ఈసారి. పోయింటిలే ఆవనికి కూడా పోయింటి. అదే రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇప్పుడు కూడా కోడిగుత్త, పుంగనూరు కోడిగుత్త అయితే ఉంది.
ఏం చెప్పినావు నా ఇది? ఏం చెప్పిరే?
రెండున్నా రెండు లక్షలు చెప్పిన.
రెండు లక్షల పుంగనూరుదే ఇది? ఏమావు ఇది? ఏమిది ఇది పుంగనూరుదే?
పొంగునూరు దడ కాదు, సోకెద్దు, అదే పందెమెద్దు.
పందెం అంటే పందానికి పోతుందా? అది పందానికి రెండు లక్షలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. పండ్లునా? పండ్లు పండ్లు
రెండు బండ్లు.
రెండు పండ్లు, రెండు పండ్లతో ఉంది.
హలో
రెండు లక్షలు అయితే చెప్తున్నాడు ఈ ఎద్దు వచ్చేసి.
సంతలో ఉండారా?
అదే అన్నమాట. ఓకే, సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి.
ఎద్దుల సంతలో, ఎద్దుల ఎద్దుల సంతలో ఉండామరా.
సంతలో వచ్చేసి ఏ ఏ ఊరు నా మీది?
ఉండారా మదనపల్లి.
మదనపల్లి.
మదనపల్లి. సెల్ నెంబర్ చెప్తా, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. సెల్ నెంబర్ చెప్పు మీది.
తొంభై తొమ్మిది
ఈ నెంబరు
తొంభై తొమ్మిది ఎనభై ఐదు యాభై ఐదు తొంభై తొమ్మిది సున్నా ఆరు మదనపల్లె.
ఎనభై ఐదు యాభై ఐదు తొంభై తొమ్మిది సున్నా ఆరు మదనపల్లి.
అదే ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి.
ఫోటో పెట్టు.
ఫోటో పెట్టు.
పందెం యుద్ధం అంటే అది ఎట్లా
పంతొమ్మిది.
పందెమెద్దు
అంటే జల్లికట్టుగా లేకుంటే ఎట్టా?
ఏ ఏమిటికైనా ఉప్పరకట్టుకైనా సరే, ఏమిటికైనా సరే.
దేనికైనా మనకు వస్తుంది,
దేనికైనా కూడా అదే అదే అనమాట, దేనికైనా సిద్ధమే.
దేనికైనా సిద్ధమే.
ఓకే సర్లే, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారులే బ్రదర్.
ఫోటో కూడా పెట్టున్నా.
తొంభై ఐదు చెప్తాను.
తొంభై ఐదు వేలా వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్తున్నాడు. పండ్లు వేసినాయా?
రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పండ్లు. అదే అనమాట, రెండు రెండు పండ్లు అయితే వేసినాయని చెప్పి. కర్ణాటక తమిళనాడా? కర్ణాటకనా? ఏ ఊరు?
Mulbagal.
Mulbagal. Cell number చెప్తారు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
Nine six three two double one eight three five one.
Nine six three two double one eight three five one. అది బ్రదర్కి ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఎద్దులు అయితే బాగున్నాయి, కుర్రలు. ఓకే, సంతలో ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఏం చెప్తారు అది సింగల్? యాభై ఐదు వేలు వచ్చేసి యాభై ఐదు వేలు చెప్తున్నాడు సింగిల్ ఎద్దు. పండ్లు ఎన్ని పండ్లు ఉన్నాయి? రెండు పండ్లతో ఉందా? కర్ణాటక మీది కూడా? అదే అనమాట. ఆమెనా ముల్బాగలు. అదే అనమాట. ఓకే, రేట్లు సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. వారము తీసినావా? ఎంత ఎంత చెప్తున్నావు ఎద్దులు? యాభై ఐదు వేలు. పనులు ఏది లేదా? ఇది యాభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు బ్రదరు. ఓకే, రేట్లు సంతలో ఈ వారం ఎట్లయితే ఉన్నాయి. ఓకే, చూసారు కదా, యాభై ఐదు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, సెల్ నెంబర్ ఏం వద్దులేం కదా, మీరు నువ్వు దూడలు వ్యాపారం చేస్తాంటావు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం ఎద్దుల సంతలో ఎద్దుల రేట్లు అయితే తక్కువైతే ఉన్నాయి. అదే అనమాట. రైతులు వ్యాపారస్తులను అడిగి కనుక్కున్న దాని ప్రకారము రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి అన్నమాట. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. కొందరి రైతుల నంబర్లు కూడా ఇచ్చాను, అలాగే ఒకటి పందె పెద్ద కూడా నంబర్ అయితే ఇచ్చాను. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ ఈ వీడియోకి కూడా ఒక ఐదు వందల లైక్లు అయితే రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే, మరి బాయ్.